నామినేషన్ రాలేదా తనుజ?
ఎక్కడొచ్చిందన్న?
రాలేదా?
ఒక వీడియోలో చూపించన్నా.
ఏదో ఒక వీడియో ఎన్నిసార్లు రాలేదు తనుజ నామినేషన్? నిన్న కూడా పోయిన లాస్ట్ ఎపిసోడ్ కూడా ఉన్నది కదా.
నీ మెంటల్ ఉంటుంది.
నామినేషన్ అంటే ఏంటి?
సరే, ఇప్పుడు ఒకటే క్వశ్చన్, ఇప్పుడు దాకా ఎవరు సపోర్ట్తో తనుజ గెలవలేదా?
సపోర్ట్ అందరు తీసుకుంటారు కదా.
తీసుకుంటే ఒప్పుకోవాలి కదా, ఆడ ఒప్పుకోవడమే కదా, జెన్యునిటీ కావాలి కదా, అక్కడ ఒప్పుకోవట్లేదు కదా.
ఒక విషయం చెప్తా, నేను తనుజ ఫ్యాన్ చెప్తున్నా, తనుజ సపోర్ట్ తీసుకుంది ఇన్ని రోజులు, కానీ గెలిచింది మాత్రం తనుజ.
కానీ గెల నేను ఎవరు సపోర్ట్ తీసుకోలేదా నేను చెప్తుంది కదా, దాని దానిపైన
సపోర్ట్ ఎందుకు తీసుకోలేదు అన్న? అన్న ఇప్పుడు రీతు ఉంటది, రీతు ఏదైనా ఆడేటప్పుడు పవన్ సపోర్ట్ తీసుకుంటుంది. ఒకవేళ రీతు ఓడిపోయింది అనుకో, వాళ్ళతో పక్కకెళ్ళి గేమ్ అంతా ఓవర్ అయిపోయిందో డిస్కషన్ చేస్తున్నారు, వాళ్ళు కాదా సపోర్ట్ కాదా?
కానీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు, కానీ ఒప్పుకోవట్లేదు కదా. నేను సంజన
సేవ్ చేసింది కన్నా,
సేవ్ చేసినా కానీ ఆమె ఒప్పుకుంటుంది కదా. ఇప్పుడు సాక్రిఫైస్ చేసింది రీతు, సాక్రిఫైస్ చేసింది హెయిర్, కానీ ఒప్పుకుంటుంది నా కోసం చేసిందని. ఇలానే నా నా వల్లనే నువ్వు కెప్టెన్ అయ్యావని లైట్ గా ఒక మాట అన్నది, కానీ అది ఒప్పుకోలేకపోతుంది. ఎందుకంటారు?
ఆమెకి ఎట్లా ఉందో, ఆమె ఇన్నర్ ఫీలింగ్ ఎట్లా ఉందో మనకు తెలియదు కదా అన్న.
మరి అది ఒప్పుకోవాలి కదా, బిగ్ బాస్ అంటే అది కదా.
అదే ఇప్పుడు ఒకవేళ సపోజ్ తనుజ ఒప్పుకోలేదేమో, కంపల్సరీ నెక్స్ట్ వీక్ లో అట్లా వేస్తేమో తనుజ ఇంకా రావచ్చేమో, ఒకవేళ తనుజ ప్లేస్ లో ఇంకో వేళ రావచ్చేమో, చెప్పలేము కదా, గ్యారెంటీ ఇవ్వలేం కదన్నా. ఈ వీక్ ఈ వీక్ లోనే వస్తారు, టాపింగ్ వేరే వీక్ లో రాను మన గ్యారెంటీ ఎవరు ఇవ్వలేం కదా. ఎవరికి ఏమో వాళ్ళది, ఎవరు ఉంటే ఉంటాడు, నెక్స్ట్ వీక్ అయితే వెళ్ళిపోతాడు, గ్యారెంటీ లేని పరిస్థితి అది.
సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు మీరు?
తనుజ నీకు ఇష్టం అక్క, పక్క
కలిపితే రాదురా వాయిస్.
అదే గేమ్ ఆడింది, గేమ్ ఆడలేదు కదా, గేమ్ ఆడలేదు తనుజ, ఇంతవరకు ఏ గేమ్ ఆడలేదు, గెలవలేదు.
మరి జనాలు ఎందుకు అభిమానం చూపిస్తున్నారు?
అదే మీలా పిఆర్ కంటెంట్ లో లేదా మీరేమో డబ్బులు తీసుకోరట.
ఎవడా నాందే ఎవడాడు? ఏమన్నా డబ్బులు తీసుకుని ఎవడా అభిమానం డబ్బులు తీసుకుని చెప్తారా?
ఏమో చెప్పలేం కదా.
ఎవడు చెప్పడు. ఒక విషయం చెప్పనా, మనిషి మన అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తాం తప్ప డబ్బులు తీసుకొని డబ్బులు వచ్చినప్పుడు ఒకలాగా డబ్బులు తీసుకుని ఇంకోలా మాటలు పెడితే అది బంధం అంటారా?
మనిషి మన అనుకున్నా ఇప్పుడు మనిషి మన అనుకున్నా కాబట్టి నేను ఆర్మీ పవన్ త్యాగం చేశాడంటారా?
డబ్బులు తీసుకుని వాడతాయా? ఏమని?
అదే గేమ్ కోసం.
ఏంటన్నా? ఆగు, నిమిషం ఆగండి, అన్నీ కాదు. ఆ, తీసుకున్నా చెప్తున్నా, సరే తీసుకున్నా తీసుకున్నా అని చెప్పి మీకు ఎట్లయినా బ్యాడ్ అనిపిస్తుంది కదా, తీసుకున్నారా భయ్?
ఎంత తీసుకున్నావా? ఎంత
లక్ష లక్ష తీసుకున్నా, లక్ష తీసుకున్నా.
తనుజ తనుజ గెలిచినాక ఒక యాభై లక్షలు వస్తాయి, నీకేమైనా సాయం చేసిద్దని ఆశ ఉందా?
నాకా?
ఎవరికైనా సాయం
ఆ, ఒక విషయం, ఒక విషయం అన్న. పోయినసారి పల్లవి ప్రశాంత్ నేను గెలిస్తే
చేశాడు చేశాడు వాళ్ళ ఊరు రైతులు చేశాడు.
చేశాడు చేశాడు చేశాడు.
వాళ్ళ ఊరి రైతులకి దగ్గర దగ్గర పది పదిహేను మందికి చేశాడు.
ఆ,
అది
చేశాడు. అందులో కొంతమంది బిగ్ బాస్ కు సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది హెల్ప్ కూడా చేశారు. రెండు లక్షలు ఇచ్చాడు ఒక్కొక్కరు.
ఈ తనుజ ఏమైనా చేయగలదా?
పల్లవి ప్రశాంత్ కాకపోతే సోషల్ మీడియాలో
ఆ, సరే అన్న.
మన తెలుగు వాళ్ళకి ఏమైనా చేయగలదా? కన్నడ పట్టుకుపోయిద్దా?
నేను చెప్తా నేను చెప్తున్నాను, ఇప్పుడు తనుజ ఒకవేళ ఇన్నర్ కాకపోయినా విన్ కాకపోయినా రన్నర్ కాకపోయినా వేరే వాళ్ళు ఎవరైనా విన్ అవుతారు, వాళ్ళు ఏమైనా గ్యారెంటీ ఇస్తారా అన్న? ఒక విషయం చెప్తున్నా, యాభై లక్షలు ఇప్పుడు మనం సపోజ్ ఎందుకు రోడ్డు మీద వంద రూపాయలు దొరికితే మనకు ఆశ పుట్టింది, అమ్మో రోజు చికెన్ బిర్యానీ తినాలి, ఫ్రైడ్ రైస్ తినాలి ఆశ పుట్టింది. ఎవడైనా అంత కష్టపడి ఇన్ని రోజులు బిగ్ బాస్ లో ఉండి గెలిస్తే యాభై లక్షల మీద ఎవరికైనా ఉంటుంది ఆ ఫీలింగ్ చెప్పండి?
అంటే యువత తనుజ
అంతాకే నేనే నేనే చెప్తున్నా, ఈ రోడ్డు మీద ఐదు వందలు దొరికితే నాకు నేనే అంటే ఎవరు స్వార్థం వాడుకుంటున్నా. అంత కష్టపడి ఆడి బురదల్లో మునిగి వాటిలలో మునిగి తిండి తినక ఆ టయానికి బిగ్ బాస్ ఎందుకు నా ఫ్యామిలీ అంత దూరం చేసి ఎందుకుంటే ఆమె ఇష్టం అది. మనం ఎవడన్నా క్వశ్చన్ చేయడానికి వంద రూపాయలు వదిలి అలా కుమారన్న వంద రూపాయలు కూడా వదిలిపెట్టాం మనం ఈ రోజుల్లో, అర్థమైందా?
లేదు మూడు నెలలు
యాభై లక్షలు అంత కష్టపడి ఎవడన్నా ఉండేది బిగ్ బాస్ లో, మనం ఉంటామా?
అంటే ఇప్పుడు ఏమంటావు? నీ ఒక్కదానికి ఇచ్చేస్తారా మా ఆంధ్రపోతాడు
మరి యాభై లక్షలు ఇచ్చినప్పుడు
నాకు కూడా అవసరం లేదన్నా. నన్ను అసలు నేను చెప్తున్నా, తనుజ గురించి నేను ఎంతైనా పాజిటివ్ గా చెప్తా, నాకు
ఇందాక ఇచ్చిందన్నావు.
అది కాదమ్మా,
డబ్బులు ఇస్తది, నాకేదో చేస్తది
లక్ష వచ్చిందన్నావు కదా,
అది కాదు అమ్మా, అమ్మా చెప్పే ఇనమ్మా, కడప
అని నీ విషయం అయితే నేను చెప్పట్లేదు.
నీకు లక్ష వచ్చిందన్నావు కదా,
రెడ్డమ్మా, మీలాంటి పెద్ద పెద్ద రెడ్డమ్మలు అందరూ సపోర్ట్ చేస్తున్నారు కదా, తెలుగు వాళ్ళని వదిలేసి లేడీస్ మొత్తం వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు.
నా చేతిలో ఒకటే ఉందన్నా, నా చేతిలో ఒకటే ఉందన్నా.
ఇనమ్మా, ఇను ఇను, అదే అంటుంది.
నేను ఒక విషయం చెప్తాను, నేను డైలీ వంద సార్లు వెయ్యి సార్లు వేస్తే తనుజ ఒక్కటే గెలుస్తా.
ఏమో చెప్పలేము,
నా చేతిలో
ఏమో మీలాగే మిగతా వాళ్ళు కూడా.
ఏమో చెప్పలేం కదా,
నీలాంటి వాళ్ళు అయిపోయచ్చు కదా,
నా చేతిలో ఒకటి ఉంటుందా?
ఏమో చెప్పలేము. నీ వాళ్ళకి గెలుస్తాం ఏం లేదు ఒక్క ఓటు వల్ల.
నా చేతిలో ఒకటి ఉండదన్నా.
నీలాంటి వాళ్ళు అయిపోయచ్చు కదా, మళ్ళీ ఇంకో వంద మంది చెప్పొచ్చు కదా.
జనాలు జనాలు ఎంత నిర్ణయిస్తే అంత గెలుస్తుంది, కానీ నా చేతిలో ఒకటి ఉంది అన్న.
ఇప్పుడు
నేను డైలీ నైట్లు తనుజ తనుజ ఓటింగ్ వేసి నా ఒక్కదాన్ని అవదన్నా. జనాలు అంటే ఇప్పుడు సీఎం అవ్వాలి ఎవడైనా, సీఎం అవ్వాలి నా చేతిలో ఒక్కదాన్ని ఓటు గుద్దితే
సరే అమ్మా, ఇంకొక క్వశ్చన్
ఏమో
వస్తుందా?
అమ్మా, అమ్మా
చెప్పలేము, ఒక ఓటు అవుతాము.
లక్షల మంది వేస్తే గెలుస్తారు.
అంటే అంటే
అమ్మా ఇంకొక క్వశ్చన్.
ఏం మాట్లాడుతున్నారన్నా?
పోయినా
ఇప్పుడు యాభై లక్షలు తీసుకునిద్ది, దానికి తగ్గట్టు ఏదైనా న్యాయం చేసిద్దని నమ్మకం నీకుందా?
ఆ నాకా నమ్మకం
పేదవాళ్ళకి
లేదు
ఏం చేసిద్ది చెప్పు ఒక మాట.
అది ఆమె ఇష్టమన్నా, నాకేముందమ్మన్నా
చేస్తుంది కాదు దానా.
మన రాష్ట్రానికి ఏమైనా చేసిద్దా?
అంటే మీకేమైనా అంటే అభిమానిగా మీకు ఒక ఒక ఒపీనియన్ ఉంటుంది కదా,
చేసిద్ది. ఆ
అదే ఏమి చేస్తుందని మీరేమనుకున్నారు?
అభిమానిగా ఏం చేస్తుంది అనుకున్నారు?
జనాలకి ఏమో చేస్తేమో నాకు అనిపిస్తుంది.
అదే ఏం ఏం చేస్తుంది అనుకున్నారు ఒపీనియన్?
ఆమె ఆమె ఇన్నర్ ఫీల్ నాకెలా తెలుస్తుంది అన్న?
ఆమె ఇన్నర్ ఫీలింగ్ కాదు, మీరు అభిమానిగా, మీరు ఒక
నేను ఆమె నాకు సొంత చెల్లెలా?
క్వశ్చన్ మళ్ళీ
నేను ఆమె ఇంట్లో
అభిమానిగా.
అమ్మా ఇంకొక క్వశ్చన్ అమ్మా,
పుట్టానేమన్నా?
ఉంటారు.
నన్ను అడుగుతున్నారు.
యాభై లక్షలు యాభై లక్షలు తీసుకుంటుంది
నేను ఏమన్నా వాళ్ళ సొంత చెల్లెలు అయితే
యాభై లక్షలు
అమ్మా, యాభై
మా అక్క మా ఇంటికి వస్తది, మా అక్క మా ఇంటికి వస్తది కాబట్టి నా పక్కనే ఉంటది, మా అక్క ఏం చేస్తే నాకు తెలుస్తుంది అని అంటాను.
దానా అది రాలేదానా, క్వశ్చన్ మారిపోయింది
ఖర్చు చేయడం లేదా?
క్వశ్చన్ మారిపోయింది దానా.
నేను ఏమన్నా ఇరవై నాలుగు గంటలు ఆ పక్కన చెప్తున్నారు.
సరే యాభై లక్షలు తీసుకొని ఏం వాడుతున్నావే?
అది అది
అది
యాభై లక్షలు ఏం వాడుతుంది?
యాభై లక్షల కోసం ఏమవుతుంది?
ఏం ఆడుతుందా?
ఏం ఆడుతుంది?
హైదరాబాద్ లో బిల్డింగ్ ఉంటది, కారు ఉంటది.
అరే అది కాదు కానీ
కారు కొనటం కాదమ్మా, కారు కొనుక్కుంటే ఏం చేసుకుంటే అనవసరం.
ఏం ఆడుతుంది?
యాభై లక్షలు తీసుకుంది, ఏం ఆడింది?
ఏం ఆడింది? ఏం పీకింది?
ఏం ఆడింది ఆట?
అదే జనాలు అడగాలి.
నువ్వు జనమేగా, నువ్వు ఫ్యాన్వేగా,
అంటే ఏంటి
నువ్వేగా వీడియోలు పెడుతుంది.
ఎలాగా నువ్వు చేసేది?
ఇప్పుడు నా ఒక్కదాని వల్ల అవ్వదు కన్నా.
ఇప్పుడు బిగ్ బాస్
నేను అన్నపూర్ణ స్టూడియో ముందు ఎంత ధర్నా చేసి తనుజ ఫోటో పెట్టి తనుజని గెలిపించింది, లేకపోతే సస్తా తనుజ గెలిపించండి, నా ఒక్కదాని అవుతావా?
ఏమో అయితే ఏమో చేస్తా, అలా కూడా చేస్తారా?
ఏమో చేస్తావా? అలా కూడా చేస్తావా? అలా కూడా చేస్తావా?
అంటే మీకు ఛాన్స్
ఆలోచన కూడా ఉందా నీకు?
ఈ విధంగా కూడా ముందుకెళ్దామని చూస్తున్నావా?
లేదన్నా, నా ఒక్కదాని వల్ల అవ్వదంటున్నా. రెండు రాష్ట్రాల ప్రజలు ఓట్లు వేయాలి కదా.
ఇప్పుడు రెండు రాష్ట్రాలు అంటున్నారు, పక్క రాష్ట్రం చేసుకోవటం
అదే నువ్వు ఈ విధంగా కూడా ముందుకెళ్దామని చూస్తున్నావా?
అని ఒక విషయం చెప్తున్నా, ఒక విషయం చెప్తున్నా.
అవసరం ఎంత?
ఒకటే
ఒకడికి ఒక హీరో ఇష్టం ఉండడు, ఇంకో దానికి మహేష్ బాబు ఇష్టం ఉండడు, పవన్ కళ్యాణ్ ఇష్టం ఉండడు, ఎవరో ఒకరికి ఇష్టం ఉంటది. నాకు తనుజ ఇష్టం, ఆమె గెలవాలని చెప్పి నేను కోరుకున్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా చేస్తాడు, ఇంకో సినిమా ఇంకో సినిమా హిట్ అయితే ఇంకోసారి ఫ్లాప్ అయితే అంతే కదా. అది ఆయన చేతిలో ఉంటుంది, నా చేతిలో ఏముంటుంది అన్న?
మరి తెలుగు వాళ్ళు అంటే
సరే ఇప్పుడు ఒకటే అడుగుతున్నా,
పవన్ కళ్యాణ్, మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ
నీకు
నేను చెప్పానా?
వాళ్ళు కానీ
తెలుగు వాళ్ళు అంటే దేనికంత కోపం?
నేను చెప్పానా?
ఆమె కన్నడ.
నేను
ఇప్పుడు తెలుగు
తెలుగు వాళ్ళు అంటే నీకు ఎందుకంత కోపం?
చెప్పానా? తెలుగు అనేది కోపం నేను చెప్పానా?
తెలుగు వాళ్ళు అంటే తెలుగు
ఇప్పుడు బిగ్ బాస్
క్వశ్చన్ కరెక్ట్ అడుగు,
వాళ్ళు అంటే నీకు ఎందుకంత కోపం?
అదిగో నాకు వస్తుంది,
క్వశ్చన్ కరెక్ట్ అడుగు.
బిగ్ బాస్ లో మన తెలుగు వాళ్ళని తీసుకోవడం కరెక్ట్ అంటారా, వేరే వాళ్ళని తీసుకోవడం కరెక్ట్ అంటారా?
నాకు వస్తుంది.
బిగ్ బాస్ తీసుకున్న వాళ్ళు అడగాలన్నా, మా దృష్టిలోనా?
మీ దృష్టిలో ఎవరు గొప్ప?
వాళ్ళు వీళ్ళు తీసుకోవడం కరెక్టే
ఎందుకంటారు? మన వాళ్ళు తీసుకుంటే మన మన వాళ్ళు డెవలప్ అవుతారు కదా. ఇప్పుడు చాలా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు మన వాళ్ళు, మనలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వేరే
మాలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా మాకు.
కుమార్ ఇవ్వచ్చు కదా,
వాళ్ళకి ఇవ్వడం ఎందుకని? ఇప్పుడు తనుజాకి చాలా ఆస్తి ఉంది.
ఈ మాట కరెక్ట్ అది కదా.
అన్న. ఇప్పుడు ఒక విషయం చెప్పనా,
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇమానీలు మంచి యాక్టర్, చాలా కష్టపడి వచ్చిండు.
దివ్య అక్కడికి ఇవ్వచ్చు కదా, దివ్య
అది కాక మన తెలుగువాడు, మన రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాడు, అతను గెలవాలని అనుకోవచ్చు కదా, వేరే వాళ్ళని అలా ఎందుకు అనుకుంటారు?
కోరుకోవచ్చు మీరు.
నువ్వు చెప్పింది నేను ఎందుకంటా అన్నా, నా ఇష్టం అన్న
మరి కన్నడ
మరి
అది.
బిగ్ బాస్ లో తెలుగు వాళ్ళు దేనికి
అందుకనే మన ఇప్పుడు మన దేశం
ఒక
ఛాన్స్?
కాకుండా
విషయం అన్నా,
ఆ బిగ్
వేరే వాళ్ళ దేశం
అన్నా నీకు
బాస్ దేనికి ఇవ్వట్లేదు.
మీలాంటి వాళ్ళ వల్ల మన దేశాలు పోతున్నాయి, మన రాష్ట్రాలు పోతున్నాయి.
నచ్చి అన్న ఒక విషయం చెప్తున్నా, నీకు నచ్చింది నాకు నచ్చదు, ఓకేనా? నువ్వు చెప్పలేదు నేను చెప్పను, నా ఇన్నర్ ఫీలింగ్ చెప్తా. నువ్వు తినమన్నప్పుడు నేను తినాలా?
మరి ఆ బిగ్ బాస్ లో మిగతా
నాకు
కానీ
భాషల్లో తెలుగు వాళ్ళు
ఆకలి వేసినప్పుడు నేను తింటా,
కానీ కంపేర్
లేరే.
నువ్వెవరన్నా నాకు చెప్పడానికి?
మిగతా భాషల్లో తెలుగు వాళ్ళు గేమ్ చేసేయట్లేదు.
కానీ కంపేర్ చేసుకుంటే ఇమానీలే మంచోడు కదా.
తెలుగు వాళ్ళు ఎందుకు తొక్కేస్తారు మిగతా భాషల్లో?
అదే కదా.
తమిళ, కన్నడ, మలయాళం, హిందీ తెలుగు వాళ్ళు లేరు ఎక్కడ. ఎందుకు?
అన్న ఒక విషయం చెప్తున్నా, అందరికి ఒకటే నచ్చాలి, అందరూ ఒకే దానికి సపోర్ట్ చేయాలనేది నా మైండ్ సెట్ అయితే కాదు.
ఒకటే ఓకే.
నాకు నచ్చింది ఎవరికైతే నేను సపోర్ట్ చేసుకుంటా, నువ్వెవరన్నా నాకు చెప్పడానికి?
తనుజ ఫ్యాన్స్ లేరు, నువ్వు ఒక్కదాని వాడి ఫ్యాను.
నాకు ఆకలి వేసినప్పుడు తింటా, నువ్వు తిన్నప్పుడు నేను ఏమనాలా? నువ్వు వేరే వాళ్ళ సపోర్ట్ చేయి, వేరే వాళ్ళు నువ్వెవరన్నా నాకు చెప్పడానికి? నా ఇష్టం ప్రకారం నేను ఓటేస్తా, అసలు నేను వెయ్యను, నా ఇష్టం అది. నువ్వెవరన్నా నాకు చెప్పడానికి?
అది కరెక్ట్. కానీ మీకు ఆంధ్ర అదే మీకు తెలుగు రాష్ట్రాల పట్ల మీకు బాధ్యత లేదా?
అభి అభిమానం అభిమానం ఉందా లేదా
అది
బాధ్యత లేదా?
అంటున్నారు.
అభిమానం లేదా?
మీరు తెలుగు గడ్డ పైన కొట్టి ఒక కన్నడ
అభిమానం లేకపోతే
బాధ్యత లేదా?
అమ్మాయికి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
ఒక విషయం చెప్పాలంటే మన తెలుగు వాళ్ళకి గెలవాలని కోరుకుంటాం, కానీ నాకు అట్లా తనుజంటే ఇష్టం అన్నా,
ఆ
సరే ఇప్పుడు
ఆమెకు నేను సపోర్ట్ చేస్తా.
ఎందుకు
ఒకటే
నువ్వెవరన్నా చెప్పడానికి?
మరి తెలుగు
క్వశ్చన్, ఒకటే క్వశ్చన్.
నువ్వు యాభై లక్షలు ఇచ్చినా నేను చేయను వేరే వాళ్ళ సపోర్ట్.
వాళ్ళు అంటే మీకు ఎందుకు బాగా
నాకు ఇష్టం ఉన్న వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను.
కోటి రూపాయలు చేస్తాం?
సరే రేపు పాకిస్తాన్ ఇండియాకి మ్యాచ్ ఆడితే రేపు పాకిస్తాన్ వెళ్తా, పాకిస్తాన్ ఇష్టమంటారా మీరు? పాకిస్తాన్ పాకిస్తాన్ ఇండియా రేపు క్రికెట్ ఆడుద్ది, నాకు అప్పుడు పాకిస్తాన్ ఇష్టం అంటారా?
చెవులు పెట్టుకోక, చెవులు పెట్టుకోక, చెవులు పెట్టుకోక.
భారతదేశంలో పుట్టి అంటారా చెప్పండి మరి.
అంటే పాకిస్తాన్ ఇష్టం అంటారు మీరు భారతదేశం పాకిస్తాన్.
నేను ఎందుకంటే అన్న పాకిస్తాన్ అని
మరి మరి అది కూడా మరి ఇది కూడా అన్నావు కదా ఇది.
మరి ఇప్పుడు అంతే ఉంది కదా,
అన్న. ఇప్పుడు తనుజ వేరే దేశం వేరే వాళ్ళు అయినా సరే నాకు ఇష్టం అన్న అంటే
సరే మళ్ళీ
ఇష్టమే. అదే రేపు మనకు ఇప్పుడు ఆడ ఆడేది బిగ్ బాస్, బిగ్ బాస్ కాబట్టి మన మన రెండు రాష్ట్రాల్లో సంబంధించిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు అంటున్నారు కదా, అందుకని అందరికీ మనకి సంబంధించిన రెండు రాష్ట్రాలకి బాగా వేస్తుంది అంటున్నారు.
రేపు
మన తెలుగు రాష్ట్రంలో కూడా ఆడండి అని చెప్పమన్నా, ఆడుతున్నారు కదా.
ఆడుతున్నారు కదా ఇమానియల్ అంతగా ఒక ఎత్తు చాలా.
అంటే సుమన్ శెట్టి ఆడటం లేదా? ఇమాన్యుయల్ ఆడటం లేదా?
ఇప్పుడు
ఎవరు ఆడటం లేదు?
ఆడట్లేదా?
మీ నాన్న మీ నాన్న ఒక ఆట వాడు అంటున్నారు,
పవన్ ఆడటం లేదా?
నా గురించి వద్దు.
డెమోన్ ఆడలేదా? Army man Pawan Kalyan,
సరే అలా అంటే మన
family లాగా.
army Pawan Kalyan ఏజ్ రక్షకుడు.
బడుగు బలైన వర్గాలకు సంబంధించి ఇప్పుడు ఇమానీలు ఒక మట్టి తిని వాళ్ళమ్మ మట్టి తిని అతను పెంచింది, బడుగు బలైన వర్గాల నుంచి వచ్చింది ఎవరు మన ఇమానీలు.
అన్న ఒక విషయం చెప్పనా, ఎవరైనా సరే అన్న ఒక విషయం చెప్తున్నా, ఎవరికైనా ఉంటాయి అన్న ప్రాబ్లమ్స్, అర్థమవుతుందా?
అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఏమి
లేచిన కాడి పడుకునే వరకు ఎవరికైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే తిని తినక చాలా మంది రోడ్ల మీద తినలు కూడా ఉంటాం, అర్థమవుతుందా? ఎవరికి ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరున్నారు, అందరికీ ఉంటాయి ప్రాబ్లమ్స్, అర్థమవుతుందా? తను ఒక్కలే ఇవ్వమని చెప్పట్లేదు, ఎవడు ఆడితే వాడు గెలుస్తాడు రా బాయ్, ఎవడైతే గెలుస్తాడో ఎవడైతే జనాలు ఎంకరేజ్ చేస్తాడో వాడు తీసుకెళ్తాడు కప్పు యాభై లక్షలు.
అది బాగా చూడు.
మనం ఏం చెప్పట్లేదుగా. ఇప్పుడు నేను ఇండస్ట్రీ రావడానికి ఎంతో కష్టపడ్డా, నా స్టడీ, నా జాబ్, నా ఫ్యామిలీ వదిలేసి వచ్చా అని చించుకుంటాను. బిగ్ బాస్ తీసుకుంటారా?
ఏమో తీసుకోవచ్చు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఆర్మీ
నీకేమో పరిస్థితులు బాగుండవు,
నీ టాలెంట్ ఉంటే
మైండ్ నువ్వు
వాళ్ళు
తీసుకుంటారమ్మా, నీ టాలెంట్
అసలు అప్లై చేయాలి,
తీసుకుంటారు.
ఉంటే
నీకే టాలెంట్ ఉంది, ఇక్కడ ఏం టాలెంట్ ఏముందండి?
అప్లై చేయాలి, అప్లై చేసావా? ఫస్ట్ ఫస్ట్ అప్లై చేసావా?
మీరు
ఫస్ట్ అప్లై చేసావా?
నాకు ఇంట్రెస్ట్ లే అన్న.
మరి
మరి ఎలా వెళ్తారు? మరి ఎలా చేస్తావు?
ఇప్పుడు ఎక్కడో ఎక్కడో ఆర్మీలో ఉండే అతను అప్లై చేసి ఆ డెడికేషన్ తో వచ్చాడు. ఇప్పుడు అక్కడ మంచి పర్ఫార్మ్ చేస్తున్నాడు, టాప్ త్రీ లో ఉన్నాడు పవన్ కళ్యాణ్.
ఎవరు పవన్ కళ్యాణా? కానీ
మరి అలాగే మీరు కూడా చేయొచ్చు కదా.
నువ్వెవరన్నా నాకు చెప్పడానికి?
మీరు ఇక్కడే
నాకు ఇంట్రెస్ట్ నీకు ఇంట్రెస్ట్ లేదు నువ్వు చెప్పావు
లేదు, అక్కడేం చేస్తారు? నన్నెందుకు
అది కాదమ్మా, అది కాదు,
ఇప్పుడు నువ్వేమన్నావు?
కాదన్నా.
నువ్వు కడప రెడ్డమ్మవి, అది కాదు, నువ్వు
నువ్వు సరే నా ఓకే నేను ఒప్పుకుంటున్నా, కానీ నువ్వేమన్నా ఇప్పుడు నన్ను తీసుకోరు కదా అన్న దానికి నేను చెప్తున్నా.
నువ్వు కడప రెడ్డమ్మవి, ఒక
తెలిపిందే
ఇప్పుడు
తెలుగు ఆమెవి.
అర్థమైందా?
వందల అన్న ఒక విషయం చెప్తున్నా, బిగ్ బాస్ కి బిగ్ బాస్ కి అప్లై చేయండి అని చెప్పి పెట్టారు, ఓకేనా?
అక్క నువ్వు మైక్ పోతాను బాధపడుతున్నావు అక్క.
ఇంట్రెస్ట్ వాళ్ళు పెట్టుకుని చాలా వీడియోలు అప్లోడ్ చేశారు, చాలా చేశారు. దాంట్లో బెస్ట్ అనుకున్న వాళ్ళు వీడియో సెలెక్ట్ చేసి వాళ్ళని గేములు పెట్టి పిలిచారు.
చెవులో పెట్టుకుంటే వాడు సరిపోద్ది.
ఏమో నాకు ఒకవేళ నేను గెలినా కూడా గెలవనేమో అని నాకు మైండ్ సెట్ లో ఉంది.
పెద్దలు ఏమన్నారు? ప్రయత్నం ఇది ఫస్ట్, ప్రయత్నం చేయకుండా ఎవడు ఉంటే వాళ్ళు అది అది రాంగ్.
ఉమ్ ఉమ్ సరే అన్న, అన్న నా వల్ల కాలేదు, బిగ్ బాస్ కష్టపడి చాలా కామన్ మెన్ లో అందరూ వెళ్ళారు, వెళ్ళిన వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నా కదా
ప్రయత్నం చేసా ఫస్ట్ ప్రయత్నంలో నేను విఫలమైనావు.
అంటే నువ్వు ఇక్కడే
అన్న.
ఇప్పుడు కల్మన్
ఓవర్ యాక్టింగ్ చేస్తావు, అక్కడే యాక్టింగ్ చేస్తావు అంటున్నావు.
కామన్ మ్యాన్లకి అది కాదు, నువ్వు కామన్ మ్యాన్లకి సపోర్ట్ చేయట్లేదు కదా,
కామెంట్స్ కామెంట్స్
ఇక్కడే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, అక్కడే యాక్టింగ్ చేస్తావు అంటున్నావు.
కామన్ మ్యాన్ సపోర్ట్ చేయట్లేదు కదా, నువ్వు కామన్ మ్యాన్ సపోర్ట్ చేయట్లేదు కదా. నాగార్జున ఉండే కదా ఈ ఛానల్, వాళ్ళలో నటించే హీరోయిన్లకి నువ్వు నాగార్జున సపోర్ట్ చేస్తున్నారు, అది ఎంత మట్టికి న్యాయం అంటారు చెప్పు.
లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
అన్న ఒక విషయం చెప్పనా, నేను ఎంత సరే మీరు ఎంత యాక్టింగ్ చేసినా, నేను ఓవర్ యాక్టింగ్ చేసినా, నాగార్జున సార్ తప్ప నేను సపోర్ట్ అనుకోండి, కానీ నా వల్ల ఒక్కదాని వల్ల బిగ్ బాస్ నడవదు, తనుజ విన్ అవ్వదు, అర్థమవుతుందా? నేను మళ్ళీ బర్రీ బర్రీ చెప్తున్నా అందరికి. నా ఒక్కదాని నేను మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా తనుజ ఒక్కది నా వల్ల విన్ అవ్వదు, నాగార్జున సార్
అంటే నువ్వు చెప్పడం వల్ల
ఏమో చెప్పలేం కదా, నీ ఒక్క ఓటు వేయడం వల్ల కూడా అవుతుందేమో.
వల్ల విన్ అవ్వదు. జనాలు లక్షల మంది కోట్ల మంది లేచిన కాంచి బిగ్ బాస్ బిగ్ బాస్ చూస్తున్నారు, వాళ్ళ వల్ల అవుతుంది తప్ప నా ఒక్కదాని వల్ల అవ్వదు.
పాప అమెరికా ఇంగ్లాండ్ ఒక్క ఓటు వల్లే చీలే, నీ ఒక్క ఓటు వల్ల కూడా గెలుస్తేమో చెప్పలేం కదా.
ఇక్కడ ఏమంటున్నారంటే ఇక్కడ ఏమంటున్నారంటే టాలెంట్ ఉన్న టాలెంట్ ఉన్న తెలుగు వాళ్ళనే ఫస్ట్ మీరు ఎంకరేజ్ చేయట్లేదు, వేరే వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు అంటున్నారు.
అంటే యాక్చువల్ గా
అది
అన్న సరే నేను తెలుగులో ఎంకరేజ్ చేస్తారు,
ఎందుకు ఎలా ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఇమానియల్ ఫ్యాన్స్.
ఇమానియల్ ఫ్యాన్స్ మేమంతా నువ్వు ఒక్కదాని
నువ్వు ఒక్కదానివే.
అసలు ఒక విషయం చెప్తాను, యూట్యూబ్ లో ఎంతమంది మాక్సిమం ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటాం. ట్వంటీ మెంబర్స్ అయితే మన తెలుగు వాళ్ళు గెలుస్తారా?
తెలుగు వాళ్ళ ఇమాన్యుయల్ గెలుస్తాడని మేము పందెం పెడతాం ఇక్కడ.
గెలుస్తారంటే నేను ఓటేస్తానా?
ఒక్కళ్ళు చాలు, ఒక్కళ్ళు కడపరెడ్డమ్మ ఒక్కళ్ళు చాలు ఓటు.
లేదా ఒక విషయం చెప్తున్నా, ఈ ట్వంటీ మెంబర్స్ లో
ఆ
కడపరెడ్డమ్మ ఓటు ఒక్కళ్ళు పడితే చాలు.
ఈ ట్వంటీ మెంబర్స్ డైలీ ఇమ్మాన్యుయల్కి ఇమ్మాన్యుయల్ ఇమ్మాన్యుయల్కి వేద్దాం, పక్కా గెలుస్తాడు, గ్యారెంటీ
అవును
గెలుస్తాడు,
ఉందా? గ్యారెంటీ ఉందా?
గెలవకపోతే పానీపూరి పెడతా నీకు.
గెలుస్తాడు.
సరే అన్న, అన్న, ఒక విషయం చెప్తారా?
కోటి రూపాయలు ఇస్తాను గెలవకపోతే, యాభై కోట్లు ఇస్తా,
ఈ రోజు మీ పరంగా నేను సరే, ఏమని తనుజ
మీరు ఎవరికైనా చెప్పండి బిగ్ బాస్
వంద కోట్లు ఇస్తాను గెలవకపోతే.
కంపల్సరిగా ఇమాన్యుయల్ గెలుస్తాడు, సామాన్యుడు, తెలుగువాడు, మంచి పట్టున్న వ్యక్తి, అతనే గెలుస్తాడని అందరం అనుకుంటున్నాం.
ఆ, ఆ, ఓకే
కానీ కర్ణాటక నుంచి వచ్చి అమ్మాయి గెలుస్తాడని మీరు అంటున్నారు.
ఓకే.
కానీ మీ
కర్ణాటక వచ్చిన అచ్చు తెలుగులో మాట్లాడుతూ అచ్చు సిరి సీరియల్ చేస్తూ అంతగనంగా చేస్తుంది అన్న జనాలు ఎంటర్టైన్మెంట్.
తనుజ కన్నా పోలిస్తే
ఇరవై నాలుగు గంటలు కెమెరా ముందు కనిపించింది ఇమాన్యుయల్. ఎప్పుడో తనుజ సీరియల్ కంప్లీట్ అయిపోయి ఇంతవరకు కెమెరా ముందుకు రాలేదు. ఎవరికి సపోర్ట్ చేయాలన్నా?
కానీ ఇప్పుడు బెస్ట్ గా ఎవరు ఆడుతున్నారు అక్కడ, ఎంటర్టైన్మెంట్ ఏం చేస్తున్నారు అన్ని చూసుకోవాలి కదా మనం.
ఆ? నాకు తనుజ అన్న ఎంత మంది ఎన్ని చెప్పినా సరే నేను తనుజకే సపోర్ట్ చేస్తా.
సరే, తనుజ సపోర్ట్ చేస్తారు
ఎవడు ఎన్నైనా పెట్టుకోండి కామెంట్లు, ఎవడు ఎన్నైనా చేసుకోండి, నేను తనుజకి సపోర్ట్ చేస్తా. ఏం సారీ
ఎక్కువ.
కాదు.
అంతే. నాకు కొంచెం.